పక్కన ఆపమ్మా. ఇప్పటి నుంచి చేస్తున్నావు యూనిఫామ్?
రోజు చేసుకుంటాను సార్.
రోజు వేసుకుంటావా? Very good. మా పక్కన పెట్టమ్మా, పక్కన పెట్టు. నువ్వు ఆటో యూనిఫామ్ లేకుండా ఉన్నావు కదా. విజయవాడలో ఎంతకాలం నుంచి ఆటోలు డ్రైవ్ చేస్తున్నారు? 20 సంవత్సరాల నుంచి. నువ్వు 10 ఏళ్ళ బట్టి. నువ్వు 3 ఏళ్ళ నుంచా 30 ఏళ్ళ నుంచా? 3 ఏళ్ళ నుంచి. నువ్వు ఆటో డ్రైవర్వేనా? నువ్వు ఎంతకాలం నుంచి డ్రైవ్ చేస్తున్నావు? ఇట్రా. నువ్వు ఎంతకాలం నుంచి ఆటో డ్రైవ్ చేస్తున్నావు? 14 సంవత్సరాలు. ఎవరిని చూసినా కూడా 10 ఏళ్ళు తక్కువ కాకుండా ఆటో డ్రైవ్ చేస్తున్నారు కదా విజయవాడలో. మరి మీరు ఆటో డ్రైవరు అని సగటు మనిషి గుర్తించాలని అంటే ఏమి ఉండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్
కాకి షర్ట్లు ఉండాలి, కాకి షర్ట్లు ఉండాలి సార్.
కాకి షర్ట్ ఉండాలి. మీకు డ్రైవింగ్ చేసేటప్పుడు అది ఒక మ్యాండేటరీ, తప్పనిసరిగా చేయాల్సిన పనిలో అది కూడా ఒకటి కదా. లైసెన్స్ ఎలా ఉండాలో, అవునా?
అవును సార్.
మీకు డ్రైవింగ్ స్కిల్స్, సిగ్నల్స్ విషయం అవన్నీ ఎలా తెలియాలో, అలాగే యూనిఫామ్ కూడా ఎందుకు ఒక సగటు మనిషి గుర్తింపు పొందిన ఆటో డ్రైవర్గా మిమ్మల్ని గుర్తించడానికి, అదేవిధంగా వాళ్ళకంటూ ఒక భరోసా, ఎవడు పడితే ఈడు ఆకతాయోడు కాదు, లేకపోతే ఇంకొకడు ఎవడో మనకి రక్షణ లేకుండా కాదు, యూనిఫామ్ వేసుకొని ఆటో డ్రైవ్ చేస్తున్నామంటే లైసెన్స్ ఉంది, ఆటో ఎక్కొచ్చు అనే నమ్మకంతోనే కదా ఎక్కేది.
అవును సార్.
మీరు యూనిఫామ్ లేకుండా ఎక్కితే దానికి మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు? ఇప్పుడు రా నువ్వు రా, యూనిఫామ్ వేసుకున్నావా నువ్వు? ఇట్రా, ఆపినప్పుడు వేసుకున్నావా?
అవునా, ఎప్పుడు వేసుకున్నాను.
ఆపిన తర్వాత వేసుకున్నావు, అంతకుముందు వేసుకోలేదు.
అవునయ్యా, వేసుకో, డైలీ వేసుకుంటానయ్యా.
వేసుకోలేదు, ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని ఒక ఆటో నడిపి డ్రైవర్గా మీ ఆటో ఎక్కితే సేఫ్ అనేటటువంటిది ఒక ఆడపిల్లకో లేకపోతే సగటు ప్యాసింజర్కో ప్రయాణికులకో నమ్మకం కలగాల వద్దా?
కలగాలి సార్.
కలగాలంటే దానికి ఒక క్రమశిక్షణ ఉందా లేదా?
ఉంది సార్.
రీసెంట్గా మా commissioner of police Vijayawada city గారు వారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కదా, మీరు అందరూ చూశారు కదా, చూసారా లేదా?
అవును సార్. చూశాను సార్.
అందరూ యూనిఫామ్ వేసుకోవాలని.
అవును సార్.
మరి వేసుకోవాలి కదా, యూనిఫామ్ వేసుకుంటేనే కదా మీ మీద ఒక నమ్మకం, అవునా?
అవునయ్యా.
మరి ఇప్పుడు మీ అందరికీ కూడా మరి నేను శిక్షించాలంటే రోజు శిక్షించుకుంటా పోతే మీరు, మాకు తెలుసు మీ బాధలు, కానీ రోజు శిక్షించుకుంటా పొమ్మంటారా? అట్లీస్ట్ ఇప్పుడైనా కరెక్ట్ చేసుకుంటారా?
లేదు సార్, రేపు నుంచి కరెక్ట్గా చేసుకుంటాం సార్.
ఇక్కడి నుంచి
మాకు ఏం జరుగుతాయండి అయ్యా, అసలు మా వేసుకుంది మా క్యాంటీన్లోనే ఒప్పుకోరయ్యా.
నేను చెప్పేది ఏంటంటే యూనిఫామ్ వేసుకోవాలి, కంపల్సరీగా వేసుకోవాలి, పాటిస్తారు కదా.
రేపు నుండి పాటిస్తాం సార్.
తర్వాత మరి ముందు ఇందులో కొంతమంది నేను ఆపినప్పుడు డ్రైవర్ సీటు పక్కన ప్యాసింజర్స్ కూర్చోబెట్టుకుంటున్నారు, కూర్చోబెట్టుకున్నారా? మరి అది కరెక్టా?
కూర్చోబెట్టుకోకూడదు కదా. ఇలాంటి రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ మీరు పాటించి పోలీసు వారికి సహకరించడం అనేటటువంటిది అది మీ సేఫ్టీ, ప్రజల సేఫ్టీ. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఉద్దేశం ఏ కోశానా పోలీసు వారికి ఉండదు. ఈ విషయాన్ని మీ మీ స్టాండ్స్లో, ఓకేనా? ఇప్పుడు ఏదో నేను ఫైన్ వేసి పంపించేస్తే మీరు మారిపోతారని అనట్లేదు, కానీ ఒక అవకాశం ఇస్తున్నాము. ఇప్పుడు ఏమాత్రం కూడా ఎవరికి ఫైన్లు వేయట్లా, ఏమంటారా? ఏమంటే చెప్పండి. కానీ మీరు మాత్రం ఇక్కడి నుంచి రెండోసారి ఎవరో కూడా నాకు మీ మీ ప్రతి ముఖాన్ని నేను గుర్తుపెట్టుకోగలను, ఓకేనా? అందరూ ఎక్కడెక్కడ తిరిగే వాళ్ళే కదా, కాబట్టి ప్రతి వేసుకోండి. మీరు మాకు కోఆపరేట్ చేయండి, మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాము. తద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది. మిమ్మల్ని పట్టుకొట్టే ఉద్దేశం అయితే మాకు ఉండదు పోలీసు వారికి. అతి ముఖ్యంగా మీతో ఎప్పుడు కూడా మేమేమి అమర్యాదగా ప్రవర్తించట్లేదు కదా, అవునా? అంత అలాగా కోఆపరేట్ చేసినప్పుడు మీరు మాకు కూడా కోఆపరేట్ చేయాలి, అర్థమైంది కదా? అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. చిన్న చిన్నవి జరిగితే మేము ఎలాగో చూస్తాము, చేస్తాము, రైట్? మిమ్మల్ని ఇబ్బంది ఏమన్నా ఇబ్బంది పెడితే కూడా ఏమనుకోవద్దు, ట్రాన్స్పోర్ట్ చేసుకోండి జాగ్రత్త, ఓకేనా? ఓకే, రైట్, వెళ్ళండి. ఓకే ఓకే, వెళ్ళండి. రైట్. స్టాండ్స్లో కూడా చెప్పండి, స్టాండ్లో కూడా చెప్పండి, అందరూ సీనియర్సే కదా. ఓకే, రైట్ రైట్, యూనిఫామ్ వేసుకోండి, రైట్, వెళ్ళండి. నంబర్ ప్లేట్ లేని వాళ్ళు కూడా మాకు చెప్తా ఉండాలి, మీరు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి.